ప్రత్యర్థుల భౌతిక దాడులు కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం కాదు. చట్టాన్ని గౌరవించి న్యాయపరమైన విధానాలు అనుసరిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలపై చట్టపరంగా జవాబు చెబుతాం. ఆ పార్టీతో మాకు రహస్య ఒప్పందాలు లేవు అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ స్పష్టం చేశారు. సారథ్యం యాత్రలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆయన చాయ్ పే చర్చ, యూత్ క్లబ్, పార్టీ విస్తృత స్థాయి సమావేశాల్లో పాల్గొని మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసి ఏనాడు పనిచేయలేదు. వారు వ్యవస్థలను నాశనం చేశారని ధ్వజమెత్తారు.
ఆయన నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకొని ఆయనలా కష్టపడే విధంగా ఒక మనం తత్వాన్ని పెంచుకొని ముందుకెళ్ళాలి అని చెప్పి ఆలోచనతోనే సారథ్యమని పర్యటన పెట్టుకోవడం జరిగింది. దాంట్లో మొదటి కార్యక్రమంగా చాయ్ పే చర్చ అనే కార్యక్రమాన్ని అన్ని చోట్ల నిర్వహిస్తున్నాం. చాయ్ పే చర్చ అనేది ఏదో వినూత్న కార్యక్రమం కాదు. మా నాయకుడు నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఉండి ఆ సమయంలో ఆయన అనేక రకాల అద్భుతాలు, అనేక రకాల పథకాలు, అనేక రకాల ఆలోచనలతో దేశాన్ని ముందుకు నడిపిస్తున్న తీరు మనం చూసి మనం ఆనందపడుతున్న తీరు. కనుక ఆయనకి ఈ యొక్క ఆలోచనలు ఏ విధంగా కలిగాయి అంటే ఏ పరిసరాలతో అయితే ఆయన పెరిగాడో, కట్టిక పేదరిక నుంచి పెరిగిన వ్యక్తి, అనేక రకాల కార్యక్రమాల్లో సమాజంలో కలిగి తిరుగుతూ ఆయన కూడా ఒక చాయ్ వాలాగా తన జీవితాన్ని ప్రారంభించి చాయ్ అంగడిలో జరిగే చర్చలు ఏవైతే ఉన్నాయో అవి ప్రపంచ గతిని మారుస్తాయని బలంగా నమ్మి 2014 ఏదైతే ఎన్నికల తయారీలో భాగంగా దేశవ్యాప్తంగా చాయ్ పే చర్చ అనే కార్యక్రమం చాలా ప్రాచుర్యం వచ్చింది. ఆ విధంగా అన్ని చోట్ల కలవటం, చాయ్ అంగడిలో నలుగురు కలిసి మాట్లాడటం, ఆ విధమైన ఒక వ్యవస్థ నిర్మాణం చేశారు. దాని కారణంగా ఆ రోజుల్లో అనేక విషయాలు తెలియటం, ఆ విషయాల ఆధారంగానే తర్వాత ప్రభుత్వంలో 11 సంవత్సరాలు పూర్తయింది. అనేక కార్యక్రమాలు ఆయన ప్రజల్లో తీసుకురావటం జరిగింది. సంక్షేమ కార్యక్రమాల వెనకాల ప్రతి అంశం వెనకాల ఒక ఆలోచన, ఆ విధంగా దాని వెనకాల ఒక తపస్సు, అలాగే దాంట్లో అనేక మంది యొక్క ఆలోచన తీరు కలిసి ఉంది అనే విషయం మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆ విధంగా ప్రపంచ గతిని మార్చే అనేక విషయాలు ఎక్కడ జరుగుతాయంటే అనౌపచారిక చర్చ, ఇన్ఫార్మల్ టాక్. దీని మేనేజ్మెంట్ జార్గాన్లో కూడా ఈ గాసిప్ అనేది ఏదైతే ఉందో దానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. మన మేనేజ్మెంట్, న్యూ జనరేషన్ మేనేజ్మెంట్ సంబంధించిన అంశాల్లో గాసిప్ కూడా ప్రభావం చూపిస్తుంది ఆర్గనైజేషన్లో అని నమ్మి దాన్ని ఎంతవరకు నియంత్రించాలి, ఏ విధంగా కొనసాగించాలి అనేది కూడా చర్చ జరుగుతుంది.